అది ఎన్నాళ్ళు ఉందండి? ఎంతకాలం ఉంది ఆ ధనం? దుర్వ్యాపారం చేసుకున్న తర్వాత ఆ ధనం అంతా ఏమైపోయిందట? పోయింది, పోయింది. ఈ లోకంలో ధనాన్ని సంపాదించుకోగలవు, కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం సంపాదించుకోలేవు. హల్లెలూయా. ధనము పోతే మరలా సంపాదించవచ్చు, కానీ ఈ వ్యక్తిత్వం కనుక పోగొట్టుకుంటే, ఈ జీవితాన్ని కనుక పోగొట్టుకుంటే, లేదా ఈ మనసును కనుక చెరుపుకుంటే మరలా నీవు సంపాదించుకోలేవనే సంగతి గ్రహించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ వ్యక్తి ధనముతో పాటు వ్యక్తిత్వాన్ని కూడా పోగొట్టేసుకున్నాడు, ఏం చేశాడట? దుర్వ్యాపారం చేశాడట. ధనాన్ని చూసుకొని కళ్ళు మూసుకొని ఆ యొక్క వ్యక్తి మీదకి ఎక్కేసిందంట శని. వెంటనే దుర్వ్యాపారం చేసి ఆ మొత్తం ఉన్న ఆస్తినంతా పాడు చేసుకున్నాడట. విస్తారమైన ఫ్రెండ్స్ సంపాదించుకున్నాడట. పనికి మాలిన వాళ్ళందరినీ సంపాదించుకున్నాడట. పనికి మాలిన ఆలోచనలు కలిగి ఉన్నాడట. అవన్నీ ఒకానొక దినాన్ని తన చేతిలో ఉన్న అన్ని పోయాయి.